అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేను ఈరోజు ఉగాండాలో ఉన్నటువంటి సప్తగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికైతే వచ్చానండి. ఇప్పుడు మనం ఇలా ముఖద్వారం నుంచి ఆ పక్కన ఉన్న మెట్ల నుంచి అలా నడుచుకుంటూ గోపురం దాకా వెళ్ళిపోదామండి. ఓకేనా? ఇప్పుడు అలా నడవలేని వాళ్ళకి ఇలా కారులో పైదాకా కూడా ఫెసిలిటీ ఉందండి రావడానికి. అయితే నేనైతే మీ అందరికీ చూపించడం కోసం నడిచి వచ్చేసాను. ఇప్పుడు మనం ఈ గోపురం దగ్గర ఉన్నాము. ఇది ఉగాండాలో ఉన్నటువంటి పెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. మనం ఇలా లోపలికి వెళుతూ అసలు గుడి లోపల ఎలా ఉంటుంది, ఏ ఏ విగ్రహాలు ఉన్నాయి, ఇంకా ఏమేమి చూడవలసినవి ఉన్నాయి అని అన్ని ముచ్చట్లు అన్నీ మాట్లాడేసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. ఎందుకంటే ఏమాత్రం స్కిప్ చేశారంటే లోపల ఉన్నటువంటి అద్భుతాలన్నీ కూడా మీరు మిస్ అయిపోతారు. సరేనండి? ఇప్పుడు మనం లోపలికి వచ్చేసాం కదా. ఇది చూడండి ఎంత పెద్ద ఆలయం అంటే రెండున్నర ఎకరాల్లో దీన్ని కట్టారండి. చాలా అంటే చాలా పెద్దదన్నమాట. అసలు ఎక్కడికక్కడ చూసారా, బంగారంతో పూత పూసినట్టుగా తళ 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 మెరిసిపోతున్నది. ఇప్పుడు మనకి ఇలా ఆలయం ముందు ధ్వజస్తంభం, బలిపీఠాలు మనకు కనిపిస్తాయి. ధ్వజస్తంభానికి కుడివైపున గరుడాలవారి స్వామి ఉంటారండి. అలాగే ధ్వజస్తంభానికి ఎడమ చేతి వైపున ఆంజనేయ స్వామి ద్వారపాలకులు అనమాట. అంటే మెయిన్ ద్వారానికి కుడి ఎడమ పక్కన గరుడాలవారు, తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయి. పైన వెంకటేశ్వర స్వామి ఉంటారు. అది మెయిన్ ఎంట్రన్స్. ఇంకా మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ధ్వజస్తంభం నుంచి కుడి చేతి మీదుగా అంటే కుడివైపుకు తిరుగుతూ ఒక ప్రదక్షిణం చేద్దాం. ఒక ప్రదక్షిణము అవుతుంది, గుడి చుట్టూరా ఏమేమి ఉన్నాయో అన్న విషయాలన్నీ మనం అంతా చూసినట్లుగానే ఉంటుంది. సో రెండు పనులు ఒకేసారి అవుతాయి కాబట్టి మనం ఇప్పుడు ప్రదక్షిణం చేస్తూ మాట్లాడుకుందామండి. ఇప్పుడు ధ్వజస్తంభాన్ని నుంచి ఇలా కుడివైపుకి వస్తే ఏమున్నాయంటే మంచి మంచి పువ్వుల మొక్కలు, చామంతి పువ్వులు కానీ రంగురంగుల్లో ఉన్నాయి. ఈ పువ్వులతో స్వామివారికి అర్చన అలంకరణ చేస్తారండి. ఆ అందుకని ఇక్కడ మనకి రకరకాల పువ్వుల మొక్కలు అయితే పెంచడం అయితే జరుగుతున్నది. ఇప్పుడు మనకి ఇలా మనం ప్రదక్షిణం చేస్తూ ముందుకు వెళ్ళాం, పువ్వుల మొక్కలన్నీ దాటుకుని ఒక్కసారి గుడి యొక్క వ్యూ చూడండి. వెనక నుంచి గుడి యొక్క వ్యూ అయితే, టెంపుల్ యొక్క వ్యూ అయితే ఇలా ఉంది. ఈ గుడి ప్రాంగణం ప్రాకారాలన్నీ అంటే ఆ గోడల మీద అంతా కూడా రకరకాల దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఉన్నాయండి. అంటే విఘ్నేశ్వర స్వామి, నరసింహస్వామి, రాముల వారు, అమ్మవార్లు అన్నిటి యొక్క విగ్రహాలు అయితే మనకి కనిపిస్తాయి, దర్శనమిస్తాయి. ఆ తర్వాత ఇక్కడ భక్తులైతే చాలా మంది అయితే చాలా మంది వస్తారండి. ఆ వీళ్ళు రకరకాలుగా వాళ్ళు అనుకున్నట్టుగా మొక్కులు తీర్చుకుంటారు. ప్రదక్షిణలు అవ్వచ్చు, మూడు ప్రదక్షిణాలు, లేకపోతే ఐదు, పదకొండు, నూట ఒకటి, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారు. ఇక్కడ ఒక ఆవిడైతే మరి అడుగులో అడుగు వేసుకుంటూ చేస్తున్నారు చూసారా. సో అలా ఎవరు ఎలా మొక్కుకుంటే ఆ మొక్కుబళ్ళన్నీ కూడా ఇక్కడ తీర్చుకుందుకి ఇక్కడికైతే వస్తారు. ఇప్పుడు మనం గుడి యొక్క వెనక భాగానికి వచ్చాం. ఈ వెనక భాగంలో కూడా రకరకాల పువ్వుల మొక్కలు, మరువం, తులసి దళాలు, తులసి మొక్కలు ఇవన్నిటితో పాటుగా గోశాల, మనం గోశాలను కూడా చూడొచ్చు. గోశాల చూసారండి ఎంత అందంగా కట్టారో. ఇది మనకి చూడటానికి ఎలా ఉందండి, పర్ణశాలలో కుటీరాలు ఉంటాయి కదా అలా ఉంది. ఆ ఇంకా గోమాత ఎంతో పవిత్రం, హిందువులకి అందరూను పవిత్రమైన సాధు జంతువు గోమాత కదండి. టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ గోమాతను కూడా దర్శనం చేసుకుని, అలాగే ఈ గోశాల చుట్టూరా ప్రదక్షిణం చేయటానికి ఆ ప్లేస్ ఉందండి. సో అలా ప్రదక్షిణ చేసుకుంటూ మళ్ళీ వాళ్ళు టెంపుల్కి అయితే వెళ్తున్నారు దేవుణ్ణి దర్శించుకుందుకి. సో మనం ఇప్పుడు వెనక వైపు ఉన్నటువంటి గోశాలను చూసాము. ఇప్పుడు ఇక్కడి నుంచి అంటే ఆ ధ్వజస్తంభానికి లెఫ్ట్ సైడ్ నుంచి టెంపుల్ యొక్క వ్యూ అయితే ఇది. ఇక్కడ కూడా రకరకాల చెట్లు మొక్కలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనకి గోపురానికి ఇటు పక్కన అంటే ధ్వజస్తంభానికి ఎడమ చేతి వైపులో ఇక్కడ ఒక ఆలయం అయితే ఉంది. అదేంటంటే సుదర్శన స్వామి వారి ఆలయం. ఇవైతే ధ్వజస్తంభం, ధ్వజస్తంభానికి లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ సుదర్శన స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయానికి కూడా ప్రదక్షిణ చేయడానికి ఉంటుంది. ఇలా ప్రదక్షిణ ముందు వైపు నుంచి వెనక వైపు ప్రదక్షిణ చేస్తే బ్యాక్ సైడ్ లో కూడా మనకి దర్శనం చేసుకుందుకి ఇలా డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. సుదర్శన చక్రం అవన్నీ కూడా మనకి దర్శనం చేసుకోవచ్చు. నేను మొత్తానికి ఇలా ఒక గుడి చుట్టూరా ఒక ప్రదక్షిణ చేసుకుంటూ సుదర్శన స్వామి వారిని కూడా దర్శించుకుని మొత్తం ప్రదక్షిణ ఇంచుమించుగా పూర్తి చేసుకుని మళ్ళీ తిరిగి ధ్వజస్తంభం దగ్గరికి వస్తున్నప్పుడు నాకు ఈ తెలుగు వాళ్ళు కనిపించారు. అయితే నేను వెళ్తే ఏదో బాతాకాని కొడతాను అనుకోకండి. రేపు ఒకటో తారీఖున ఆ రామాయణం మీద క్విజ్ కండక్ట్ చేస్తున్నారు టీటీడీ వాళ్ళను, అద్వైత గ్రూప్ మండలి అని చెప్పి వాళ్ళు. అందులో ఈ అమ్మాయి పార్టిసిపేట్ చేస్తున్నది. దాని గురించి అడుగుతున్నాను ఎలా ప్రిపేర్ అవుతున్నది అని. అదండి. సో ఇప్పుడు మనం మెయిన్ ద్వారం దగ్గరికి అయితే వచ్చాము. గుడి లోపలికి వెళ్దామండి. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళగానే ఈ రోజు ఇక్కడ మాస కళ్యాణం జరుగుతున్నది. ప్రతి నెల కూడా వచ్చేటువంటి మొట్టమొదటి ఆదివారం నాడు కళ్యాణం చేస్తారు అంగరంగ వైభవంగా.
ఇలా కళ్యాణంతో పాటుగా స్వామివారికి నిత్యము సుప్రభాత సేవ, ఆరాధన, తోమాల సేవ, ఏకాంత సేవ, ఇలా అన్నీ కూడా అన్ని సేవలు యథావిధిగా జరుగుతాయండి. అలాగే సుదర్శన స్వామి వారి అభిషేకం, భూదేవి అమ్మవారి అభిషేకం, ఆ వాహన పూజలు కూడా ఇక్కడ నిత్యము జరుగుతాయి. టెంపుల్ లోపల కెమెరాకు అస్సలు ఎలవ లేదండి. మనకి ఏంటంటే ఈ లోపల ఆంజనేయ స్వామి గుడి, విఘ్నేశ్వరమూర్తి గుడి, మహాలక్ష్మి అమ్మవారికి, భూదేవి అమ్మవారి గుడి, విశ్వక్షేణ స్వామికి, ఇంకా ఉత్సవ విగ్రహాలకి సపరేట్ సపరేట్గా లోపల లోపల హాల్ లోపల మళ్ళీ చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. అది కాక మనకి ఈ చుట్టూరా స్తంభాలు ఉన్నాయి కదండి, ప్రతి స్తంభం మీద కూడా అద్భుతంగా దశావతారాలను అయితే మనకి విగ్రహాల రూపంలో ఇట్లాగా కట్టడం జరిగింది. మనకి వామన అవతారం, మత్స్య అవతారం, కూర్మ అవతారం, ఇంకా పరశురామ అవతారం, ఇంకా అన్నీనండి. మొత్తం దశావతారాలని వరుసగా మనకి చిత్రీకరించడం అయితే జరిగింది. తర్వాత ఏమో మనకి తులాభారాన్ని కూడా ఏర్పాటు చేశారండి. ఆ తులాభారంతో పాటికి బెల్లము, పంచదార, బెల్లము, ఇలా ఈ భక్తులు ఎలా మొక్కుకుంటే అలా వాళ్ళ మొక్కులు తీర్చుకునేందుకు అవకాశాన్ని కల్పిస్తూ తులాభారాన్ని కూడా ఇక్కడ వీళ్ళు ఆలయం వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇంకా భక్తులు గోవిందనామాలు, విష్ణు సహస్రనామం ఎవరికి ఎలా కావాలంటే చదువుకుంటున్నారండి. ఇప్పుడు మనం స్వామివారి దర్శనం చేసేసుకున్నాం కదా, ప్రసాదం తీసుకుందుకైతే వచ్చేసాము. ఇక్కడ ఈరోజు ప్రసాదం కదంబం అండి. అస్సలుకి నెయ్యి జీడిపప్పులతో కదంబం అయితే గుమగుమలాడిపోతుంది. అందులో ఏ డిస్పోజల్ ప్లేట్లు అవి కాకుండా చక్కగా బాదం ఆకులు శుభ్రంగా కడిగి ఆ పచ్చని ఆకులు నెయ్యి ఓడుతున్నటువంటి ఆ కదంబం, అబ్బా దాంట్లో స్వామివారికి నైవేద్యం పెట్టినటువంటి ఆ వెన్నని కూడా మనకి పెట్టడం జరిగింది ప్రసాదం కింద. ఇంకా అసలు అది తింటే ఏమో స్వర్గం ఎలా ఉంటుందో తెలియదు కానీ అదిరిపోయింది. ఇప్పుడు ప్రసాదం తిన్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇటు వద్దాం గుడివైపు. ఆ ఇక్కడ స్వామివారికి మళ్ళీ అలంకరణకి కావాల్సినటువంటి పువ్వులను అయితే వీళ్ళు ఇక్కడ కోస్తున్నారండి. ఈ కోసినటువంటి పువ్వులన్నింటినీ కూడా ఈ ఆఫ్రికా పాప చక్కగా చూడండి దారం ఎలా ఎక్కిస్తున్నదో, అసలు ఎంత అందంగా గార్లాండ్ చేస్తుందో మీరే చూడండి. సప్ప సప్పమని సూదిలో దారం ఎక్కిచ్చేసింది. ఇంకా పువ్వుల్ని ఎంత ప్రాక్టీస్ లేకపోతే అంత ఫాస్ట్ గా ఎక్కిస్తుందో చూడండి, చక్క చక్కగా గుచ్చేస్తున్నది. మంచి కలర్ఫుల్ గా బ్యూటిఫుల్ గా ఇట్లా మాల అయితే ఒక పెద్ద గజమాలని అయితే అమ్మాయి కుట్టేసింది. ఇప్పుడు మనం టెంపుల్ నుంచి అంటే ధ్వజస్తంభం నుంచి ఇట్లా ప్రదక్షిణ చేసాం కదా కుడివైపున, దాని నుంచి కిందకు వస్తే ఇక్కడ వీళ్ళకి ఆలయంలో వాళ్ళు అంటే టెంపుల్లో ఉండేటువంటి వాళ్ళకి అకామిడేషన్, వాళ్ళు ఇక్కడే ఉంటారండి. అంటే అటు పూజారులు అవ్వచ్చు, వంట స్వామి అవ్వచ్చు, మేనేజర్లు కానీ వీళ్ళందరూ కూడా అకామిడేషన్ ఇక్కడే. ఇక్కడ వంటశాల ఇది చూడండి, ఎంత పెద్ద పెద్ద గ్రైండర్లు, అండాలు ఇవన్నీ ఉన్నాయి చూసారా. ఇది వంటశాల. ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి మహాప్రసాదం తీసుకుని వెళ్దాము. వెళ్తూ వెళ్తూ ఇంకొంచెం నాలుగు మెట్ల కింద దిగాం అనుకోండి, ఇది పెద్ద కార్ పార్కింగ్. చూసారా ఎన్ని కార్లు ఉన్నాయో, ఎంతమంది భక్తులు వస్తారోనండి. చాలా బాగుంటుంది టెంపుల్. సో ఇలా ఇప్పుడు మనం ఇలా కొంచెం ముందుకు వెళ్ళామంటే కనుక మనకి ఇప్పుడు మహాప్రసాదం తీసుకునేటువంటి ఒక పెద్ద హాల్లోకి అయితే మనం వెళదాం. ఇక్కడ లోపలికి వెళ్తూనే చూడండి, ఎవరికి ఎలా కావాలంటే అలా ప్రసాదం, అంటే కింద కూర్చోవాలంటే కింద కూర్చోవచ్చు, టేబుల్ మీద కావాలంటే టేబుల్ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే ఇది ఇది చాలా బాగా నచ్చింది. Take what you need, eat what you take. ఎంత బాగుందో కదా. అసలు అయితే మహాప్రసాదం వేస్ట్ చేయొద్దని చెప్తున్నారండి. ఇక్కడ అన్నప్రసాదం తీసుకునే చో అన్నప్రసాదం తీసుకునే ప్లేస్లో అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో అందరూ భక్తులందరూ ఈ హాల్లో వచ్చి ఎవరికి ఏం కావాలంటే ఆ అన్నప్రసాదాన్ని తీసుకుని మొత్తానికి మనం ఇక్కడి నుంచి ఇప్పుడు నేను కూడా ప్రసాదం తీసేసుకున్నాను, మహాప్రసాదం అయిపోయింది. మనం ఇప్పుడు బయటికి వెళ్ళి బయట వ్యూ చూద్దాము, టెంపుల్ యొక్క బయట ఎలా ఉంటుంది అని. ఈ టెంపుల్ బయట చూస్తే మనకి కనిపించే అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి చూసారా, అది లేక్ విక్టోరియా అన్నమాట. లేక్ విక్టోరియా చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. ఎంత పచ్చని వాతావరణం, ఎంత ప్రశాంతంగా ఉందో చూసారా. ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో శ్రీ సప్తగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది. మీ అందరికీ ఇప్పుడు ఆశ్చర్యంగా ఉందా, ఆఫ్రికాలో ఇంత మంచి టెంపుల్ ఉందా అని. అలాగే ఇక్కడ రథం ఉందండి. ఇది మనకి బ్రహ్మోత్సవాలప్పుడు రథోత్సవం జరుగుతుంది. అలాగే స్వామివారి చక్రస్నానం అవి చేయడానికి కోనేరు లెక్క అనమాట. ఇక్కడ చక్రస్నానం అవి చేయిస్తారు. ఇదండి మొత్తానికి ఈ గుడిని చూసేసాము. ఇంకా మరి మనం వెళ్ళిపోదామండి. మీకు ఇంకా రావాలనిపించట్లేదు కదా టెంపుల్ వదిలిపెట్టి. నేను ఇంత మంచి వీడియో చూపించినందుకు మరి మీరు ఏం చేయాలండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి అందరికీ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇగో ఇలా మన ముఖద్వారం నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ ఒక అతను రుద్రాక్షలు అమ్ముతున్నాడండి. అయితే నేను ఒకసారి చూశాను, నాకేమో వాటి గురించి అంతగా నాలెడ్జ్ లేదు. అతనేమో ఇవి ఒరిజినల్వి మామ అని చెప్తున్నాడు. ఇక్కడ అందరినీ మనల్ని మామ అని అంటారు, మామ అంటే అమ్మ అని. ఒరిజినల్ అని చెప్పాడు. సరే ఒరిజినల్లో కాదో నాకు తెలియదు, కానీ నేనైతే తీసుకున్నాను రుద్రాక్షలు. ఎందుకంటే ఉన్న ఆశ్చర్యపోక్కర్లేదండి. ఇక్కడ అంతా కూడా చూసారా, ఈ చెట్లు అవి చూసారు కదా, సో అవి ఒరిజినల్ అయినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. ఎలా ఉందండి ఇంతకీ శ్రీ సప్తగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం ఉగాండాలో? మీ అందరికీ నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. ఓం నమో వెంకటేశాయ.